Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Powerstar Pawan Kalyan నటించిన లేటెస్ట్ సెన్సేషన్ katamarayudu. ఈ ఇయర్ ఉగాది కానుకగా రిలీజ్ అయిన ఈ సినిమా భారీ ప్రీ రిలీజ్ బిజినెస్ ను దక్కించుకోగా టోటల్ రన్ లో ఆ బిజినెస్ ను అందుకోలేక ఫ్లాప్ గా మిగిలిపోయింది. కానీ ప్రీ రిలీజ్ బిజినెస్ లో కొత్త రికార్డు నెలకొల్పిన ఈ సినిమా వైజాగ్ ఏరియాలో దాదాపు ఎనిమిది పాయింట్ మూడు కోట్ల బిజినెస్ ను దక్కించుకొని సంచలనం సృష్టించింది. కాగా ఈ ఇయర్ రిలీజ్ కాబోతున్న అప్కమింగ్ సినిమాలో బాహుబలిని తప్పిస్తే మోస్ట్ అవైటెడ్ మూవీస్ లిస్ట్ లో ముందు ఉండే సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన లేటెస్ట్ సెన్సేషన్ స్పైడర్ సినిమాకు వైజాగ్ ఏరియాలో జరిగిన బిజినెస్ అందరినీ షాక్ కి గురిచేసింది. భారీ అంచనాల నడుమ రూపొందుతున్న ఈ సినిమా వైజాగ్ ఏరియాలో కేవలం ఏడు పాయింట్ రెండు కోట్ల బిజినెస్ ను మాత్రమే దక్కించుకుందట. దాంతో ఫ్లాప్ అయిన katamarayudu బిజినెస్ ను కూడా స్పైడర్ అందుకోలేకపోయిందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. కానీ భారీ అంచనాల నడుమ తెరకెక్కుతున్న ఈ cinema last year Brahmotsavam flop తర్వాత వస్తుండటంతో బిజినెస్ ని అదుపులో ఉంచుకున్నట్లు ఇండస్ట్రీలో చెప్తున్నారు. అందుకే భారీ రేట్లు ఆఫర్ వచ్చినా కానీ తక్కువ రేటుకే సినిమాను అమ్మినట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆగస్టులో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమాపై మహేష్ బాబు అభిమానులు భారీ ఆశలు పెట్టుకున్నారు. బ్రహ్మోత్సవం ఫ్లాప్ ను టోటల్ గా మరిపించే సినిమా ఇది అవుతుందని అంతా అనుకుంటున్నారు. వారి ఆశలు ఎంతవరకు నిజమవుతాయో తెలియాలి అంటే సినిమా రిలీజ్ వరకు ఆగాల్సిందే.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.